Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య వచ్చేసరికి రాజ్ గదిలో హడావుడిగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక రాజ్ కావ్యని చూసి, ఇంకా కావ్యని చూసిన రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి, ఏ మెంటల్, ఒంటరిగా నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడగడంతో ఒక్కసారిగా కావ్య రాజ్ వైపు చూస్తూ, ఏంటండి ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటే, ఏమైందా, అసలు అసలు తీసుకొచ్చావుగా ఆ మాయ, అది నన్ను ఎంతలాగా టార్చర్ చేస్తుందో తెలుసా, మాట్లాడితే టిఫిన్ అని భోజనమని మీద మీదకి ఎక్కేస్తుంది అని చెప్పి ఇంకా రాజ్ భయపడుతూ కావ్యతో చెప్తుంటే రాజ్ని చూసిన కావ్య చిన్నగా నవ్వుతూ, కంగారు పడకండి, ఇక తను ఈ గదిలోకి రాదులే అని చెప్పడంతో, ఏంటి నాకు ఆ అవకాశం కూడా ఉందా, అది గదిలోకి వస్తే ఇక నేను ఇక్కడే అయిపోయినట్టే అని చెప్పి రాజ్ భయపడుతుంటే, చూడండి మీరేం భయపడద్దని చెప్పాను కదా, ముందు ప్రశాంతంగా కూర్చోండి, ఏమన్నా తిన్నారా అని అడగడంతో, నువ్విందాక శాండ్విచ్ ఇచ్చావు కదా అదే తిన్నాను, కిందకెళ్తే అది అదంటూ ఇదంటూ ఏం పెట్టేస్తుందా అని ఇదిగో గదిలోనే తలుపేసుకుని ఒంటరిగా కూర్చున్నాను అని చెప్పడంతో, ఓ అంటే భోజనం కూడా చేయలేదా, సరే మీకోసం భోజనం తీసుకొస్తాను అని అంటుంటే ఇంకా కావ్య మాటలకి రాజ్ కావ్యని చెయ్యి పట్టుకొని ఆపుతాడు. ఒక్కసారిగా కావ్య, ఏంటండి ఏమైంది అని అడగడంతో, నువ్వు కూడా భోజనం చేయలేదనుకుంటగా, ఇద్దరం కలిసి తిందాం, నువ్వు కూడా భోజనం తెచ్చుకో అని రాజ్ కావ్యతో ప్రేమగా చెప్పడంతో కావ్య ఒక్కసారిగా కొంచెం ఎమోషనల్ అవుతుంది. ఎందుకంటే రాజ్ ఎప్పుడు తనతో విసుక్కుంటూనే మాట్లాడడం, ఎప్పుడు ప్రేమగా మాట్లాడిందే లేదు. అలా రాజ్ ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అన్న మాట కావ్యకి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక కావ్య అయితే భోజనాన్ని తీసుకొచ్చి రాజ్ తను ఎదురెదురుగా కూర్చుని ఇక భోజనం చేస్తుంటారు. ఉన్నట్టుండి కావ్య పొరపోవడంతో వెంటనే గ్లాస్తో వాటర్ని తాగిస్తుంటాడు. ఇక వీళ్ళిద్దరూ కూడా చాలా ప్రేమగా ఉండటం రుద్రాణి అయితే చూసేస్తుంది. ఇదేంటి అసలు వీళ్ళిద్దరూ కలిసిపోతారని అస్సలు ఊహించలేదు. అసలు ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉంటే ఈ రుద్రాణి చూస్తూ ఊరుకుంటుందా, ఇంతకీ ఈ చిత్ర ఎక్కడ ఉంది అని చెప్పి ఇల్లంతా వెతుకుతుండగా చిత్ర బయట తన మొబైల్లో సాంగ్స్ పెట్టుకుని వింటూ డాన్స్ చేస్తూ కనిపిస్తుంది. ఇక రుద్రాణి వెనక నుంచి చిత్ర నెత్తి మీద ఒక్కటిస్తుంది. చిత్ర ఉలిక్కిపడి, ఏంటాంటీ ఇలా కొట్టారు అని అంటుంటే, ఏయ్ ఎవరు నీకు ఆంటీ, అందరి ముందు ఆంటీ అని పిలిస్తే ఊరుకుంటున్నానని నువ్వు అదే కంటిన్యూ చేసేస్తున్నావా అని అడగడంతో, సారీ మేడం సారీ, ఇక్కడ ఎవరన్నా వింటే బాగోదు కదా, అందుకే అలా పిలిచాను అని చెప్పి ఇక రుద్రాణి అంటుంది. చూడు, అక్కడ రాజ్ కావ్య ఇద్దరు కూడా ఒక్కటైపోతున్నారు. అసలు నువ్వు ఇంట్లోకి ఎందుకొచ్చావు? ఇంట్లో గొడవలు పెట్టాల్సింది పోయి ఇక్కడ తాపీగా పాటలు వింటూ డ్యాన్స్ చేస్తున్నావా అని అనడంతో, మేడం మీరు ఆల్రెడీ చూశారు కదా, ఇంట్లో అందరికీ టిఫిన్స్ చేశాను, అందరికీ పెట్టాను, కాఫీలు పెట్టాను, కానీ వాళ్ళు తాగకుండా మొహాలు తిప్పుకొని తిరుగుతుంటే నన్నేం చేయమంటారు? అప్పటికి రాజ్ దగ్గరికి ఏం కావాలంటే అది తీసుకుని వెళ్ళాను, కానీ రాజ్ నన్ను గదిలోకి కూడా రానివ్వటం లేదు అని అంటుంటే, అదే నిన్ను రాజ్ గదిలోకి రానివ్వకపోతే నువ్వు ఎల్లకుండా ఊరుకుంటావా? వెళ్ళు, రాజ్ గదిలోకి వెళ్ళు, అలాగే రాజ్ పక్కన స్థానాన్ని కూడా సంపాదించుకో అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు మేడం, అసలు రాజ్ నన్ను చూస్తుంటేనే అసహ్యించుకుంటున్నాడు. రాజ్కి నేను ఒక మోసగత్తెనని తెలుసు, మరి తన పక్కన నాకు ఎట్లా స్థానాన్ని ఇస్తాడు అని చెప్పి ఇక మాయ మాట్లాడుతూ ఉంటే, చూడు చిత్ర, నిన్ను మాయగా ఇంటికి తీసుకొచ్చింది నువ్వు ఏదో సాధించేస్తావని కాదు, నేను అనుకున్నది చేస్తావని. ఇప్పుడే చెప్తున్నాను విను, ఈ రోజు నుంచి కూడా ప్రతి క్షణం మా అపర్ణ వదినకి ఏం కావాలన్నా నువ్వే చూసుకో. కొడుకు వల్ల నీకు బిడ్డ పుట్టాడని నీ మీద మా వదినకి అపారమైన గౌరవం పెరిగింది. ఆ గౌరవం తన దగ్గర కోడలి స్థానాన్ని సంపాదించుకో. తరువాత తనే దగ్గరుండి మరి రాజ్కి నీకు పెళ్లి జరిపిస్తాను అనేలా చేసుకో అని చెప్పి ఇక రుద్రాణి అయితే చిత్రకి ఏదో చెప్తుంది. అది విన్న చిత్ర, ఓకే మేడం, ఇప్పటి నుంచి అదే పనిలో ఉంటాను అని చెప్పి ఇక కాఫీ తీసుకుని అపర్ణ గదిలోకైతే వెళ్తుంది. అప్పటికే అపర్ణ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సుభాష్ అక్కడికి వచ్చి అపర్ణతో, అపర్ణ ఇంట్లో ఏం జరుగుతుంది? నువ్వు ఇంటికి వచ్చిన ఆ మాయతో ఎందుకు అలా ఉంటున్నావు? పెళ్ళయ్యి సంవత్సరమైంది. కావ్య ఇంటికి ఏం కావాలన్నా సరే దగ్గరుండి మరీ చూసుకునేది. నువ్వు కావ్యని పక్కకి తోసి కొత్తగా వచ్చిన ఆ మాయతో ఎందుకు అలా ఉంటున్నావు అని అడగడంతో, చూడండి, మీకు నచ్చినా నచ్చకపోయినా నేను ఆ అమ్మాయి విషయంలో ఒక డెసిషన్ తీసేసుకున్నాను అని అనడంతో, ఏం మాట్లాడుతున్నావు అపర్ణ, నువ్వు ఆ మాయ గురించి ఆలోచిస్తున్నావు కానీ కావ్య గురించి ఆలోచించడం మానేశావు అని అడగడంతో, లేదండి లేదు, కావ్య గురించి ఆలోచించే ఒక నిర్ణయానికి వచ్చాను.
నా నిర్ణయం రేపు ఉదయం అందరి ముందు బయట పెడతాను అని చెప్పి ఇక అపర్ణ ఇంట్లో నుంచి బయటికి వస్తుంటే అదే టైంలో మాయ కాఫీ తీసుకుని అపర్ణకి ఎదురవుతుంది. అత్తయ్య గారు కాఫీ అని అనడంతో ఇక కావ్య ఆ కాఫీని తీసుకుని అపర్ణ అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. మాటలన్నింటినీ విన్న చిత్ర అయితే తెగ సంబరపడిపోతుంది. ఖచ్చితంగా ఈవిడ గారు రాజ్కి అలాగే కావ్యకి విడాకులు ఇప్పిస్తుంది, నాకు ఆవిడ మాటల్లోనే అర్థమవుతుంది అని చెప్పి ఇక చిత్ర తెగ సంబరపడిపోతుంది. ఇక్కడ చూస్తే రాజ్ కావ్యతో మాట్లాడుతూ, ఇంతకీ ఉదయం ఎక్కడికి వెళ్ళావు అని అడగడంతో, ఎక్కడికి వెళ్ళలేదండి, అప్పుతో మాట్లాడి వచ్చాను అని అంటుంటే, ఏంటి అప్పుతో మాట్లాడి వచ్చావా అంటే మళ్ళీ ఇంకేం చేస్తున్నావు, మళ్ళీ ఇంకొక మాయని తీసుకొచ్చి నా నెత్తిన పెడతావా అని అడగడంతో ఒక్కసారిగా కావ్య ఏమన్నారు అని మళ్ళీ అడుగుతుంది. అవును, ఇంకొక మాయాని తీసుకొచ్చి నా నెత్తిన పెడతావా అని అడుగుతున్నాను, చెప్పు. ఇప్పటికే ఒక దొంగదాన్ని తీసుకొచ్చావు, మళ్ళీ ఇంకొక దాన్ని తీసుకొచ్చి నాకు అంటకట్టు అని చెప్పి ఇంకా రాజు అనడంతో ఇంకా కావ్య ఒక్కసారిగా, మీరు ఆవేశంలో అన్నా నాకు మంచి ఐడియా ఇచ్చారు అని చెప్పి ఇక కావ్య వెంటనే అప్పుకి కాల్ చేస్తుంది. ఏయ్ ఏయ్ కళావతి, మళ్ళీ ఏం చేస్తున్నావే? ఈసారి ఏమన్నా చేస్తే చెప్పి చెయ్యి, కనీసం ప్రిపేర్డ్గానే ఉంటాను అని చెప్పి ఇంకా రాజ్ అంటుంటే, మీరే కదా అన్నారు ఇంకొక మాయని తీసుకొస్తావా అని, అందుకే ఇంకొక మాయ కోసమే ఫోన్ చేస్తున్నాను అని అంటుంటే, ఏయ్ మెంటల్, ఇప్పటికీ ఒకదానితోనే వేగలేకపోతున్నాం, మళ్ళీ ఇంకొక దాన్ని తీసుకొస్తావా, అసలు అసలు ఏం మాట్లాడుతున్నావే అని అడగడంతో మీరు సైలెంట్గా ఉండండి అప్పు అని చెప్పి ఇక ఒక మాయ అనే అమ్మాయిని అన్ని విధాలుగా ఇక్కడ జరిగినవన్నీ తనకి ముందుగానే చెప్పి ఒక రాజ్కి పరిచయం అయ్యే ఆ బిడ్డకి తల్లిలాగా ఒక మాయని అరేంజ్ చేస్తారు. ఇక ఉదయాన్నే కావ్య వాళ్ళ ఇంటికి లాయర్ అయితే వస్తాడు. లాయర్ని చూసిన కుటుంబం చాలా ఆశ్చర్యపోతుంది. ఇక పక్కనే ఉన్న ఇందిరాదేవి అయితే, సుభాష్ లాయర్ ఏంటి ఇప్పుడు వస్తున్నాడు, నువ్వేమన్నా పిలిపించావా అని అడగడంతో, అదేం లేదమ్మా, లాయర్ని నేను పిలిపించలేదు. ఏరా ప్రకాశం, లాయర్ వస్తున్నాడేంటి అని అడగడంతో ఆ మాటలకి ప్రకాశం కూడా, తెలీదన్నయ్యా, నువ్వు పిలిపించావేమో అని అనుకుంటున్నాను అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతుంటే పక్కన ఉన్న అపర్ణ, చూడండి లాయర్ని నేనే పిలిపించాను, ఇక్కడ ఎవరూ లాయర్ని పిలిపించలేదు, ప్రశాంతంగా ఉండండి. మీకు చెప్పాను కదా, రేపు ఉదయం నేను తీసుకున్న నిర్ణయం అందరి మధ్యలో పెడతానని, అందుకే లాయర్ని పిలిపించాను అని చెప్పడంతో ఇక రుద్రాణి అయితే ఏంటి అపర్ణవదిన లాయర్ని పిలిపించింది అంటే కావ్యకి రాజ్కి విడాకులిప్పించి ఈ చిత్రతో పెళ్లి జరిపిస్తాను అంటుందా ఏంటి? అలా చేస్తే ఇక మరీ సంతోషం అని చెప్పి తెగ సంబరపడిపోతుంది రుద్రాణి అయితే. మాయ కూడా ఈ ఇంటికి మహారాణిని అయిపోతాను, నటించడానికి వస్తే దుగ్గిరాల వారింటి కోడల్ని అయిపోతున్నాను అని చెప్పి తను కూడా తెగ ఆనందపడిపోతుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక కావ్య అయితే ఏంటి అత్తయ్య గారు లాయర్ని పిలిపించారు, ఖచ్చితంగా నేను ఏదైతే ఆలోచిస్తున్నానో అదే జరుగుతుందనమాట. ఇప్పుడు ఏం చెప్పాలి, ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో ఉండిపోయానే అని చెప్పి కావ్య తనలో తను కాస్త టెన్షన్ పడుతుంది. ఇక రాజైతే ఏ కళావతి, మమ్మీ ఏంటి లాయర్ని తీసుకొచ్చింది, ఇది కూడా కొంపతీసి నువ్వు చేసింది కాదు కదా అని అంటుంటే కాస్త ఆపుతారా, ఖచ్చితంగా మీ అమ్మగారు వేరే ఆలోచన చేస్తున్నారు అని అడగడంతో ఏంటది, ఏం ఆలోచన అని అడగడంతో ఇంకే ఆలోచన, ఎలాగో మీరు నా నుంచి విడిపోవడానికి శ్వేతతో కలిసి నానా ప్రయత్నాలు చేశారు, చివరికి బాబుని తీసుకొచ్చి నన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమని డైవర్స్ మీద సంతకం పెట్టారు కదా, ఇప్పుడు మీ అమ్మగారు వాటన్నింటినీ నిజం చేస్తున్నారు అని అడగడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోయి కావ్యమోహన్ చూస్తాడు. ఏ కళావతి, ఏంటిదంతా, నేనేదో ఆవేశంలో చేసిన పొరపాటది, నేను దంతా కావాలని చెయ్యలేదు, ఇప్పుడు మమ్మీకి నేను ఏం సమాధానం చెప్తాను అని అనడంతో ఏం చెప్తారు, అది మీ ఇష్టం, ఎలాగో మీ అమ్మగారు ఏం చెప్పినా దానికి గంగిరెద్దులాగా తల ఊపుతారు కదా, ఇక అదే చెయ్యండి అని కావ్య సైలెంట్గా ఉంటుంది. ఇక రాజైతే అదేమయ్యుండదులే, ఖచ్చితంగా ఈ మాయకి ఎంతో కొంత డబ్బిచ్చి వదిలించుకోవడానికి మమ్మీ లాయర్ని పిలిపించి ఉంటుంది అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే చూడండి మీ అమ్మగారు పేల్చే బాంబుకి గుండె పగిలిపోతుందో లేకపోతే ముక్కలైపోతుందో చూద్దురు అని చెప్పి అని కావ్య అంటుంది. ఇక ఇంతలో లాయర్ గారితో మాట్లాడుతూ అపర్ణ, లాయర్ గారండి నేను చెప్పినవన్నీ రెడీ చేశారా అని చెప్పడంతో ఆ చేశాను మేడం, ఇదిగోండి అన్నీ కూడా తీసుకొచ్చాను అని చెప్పి అపర్ణ చేతికైతే ఇస్తుంటాడు. అది చూసిన సుభాష్, అపర్ణ ఏం చేస్తున్నావు, అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, లాయర్ని ఎందుకు తీసుకొచ్చావు, అసలు ఆ డాక్యుమెంట్స్ ఏంటి అని అడగడంతో ఇవి డాక్యుమెంట్స్ కాదు, లాయర్ నోటీస్, డైవర్స్ నోటీస్ అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి అయితే అపర్ణ ఏం మాట్లాడుతున్నావు, డైవర్స్ నోటీస్ ఏంటి, ఎవరి కోసం అని అడగడంతో అది అత్తయ్య గారు, కావ్యని రాజ్ పెళ్లి చేసుకుని సంవత్సరం అయింది. కానీ కావ్య మీద వాడికి ఎటువంటి ప్రేమ లేదని వాడెత్తుకున్న బిడ్డ వల్లే తెలుస్తుంది. కావ్య దగ్గర దొరకని ప్రేమ మరొక అమ్మాయి దగ్గర దొరకడం, అలాగే ఆ అమ్మాయితో బిడ్డని కనడం, ఇదంతా మీకు తెలియంది కాదు. మరి ఇష్టం లేని వాళ్ళిద్దరూ కలిసి ఉండడం దేనికి? అందుకే కావ్యకి విడాకులిచ్చేసి ఇదిగో ఈ మాయతో రాజ్కి పెళ్లి జరిపించాలి అని నిర్ణయం తీసుకున్నాను. ఎంతైనా రాజ్ నా కొడుకు, నా కొడుకు సంతోషమే నాకు ముఖ్యం. అలా అని కావ్యని బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు. కావ్యకి నా పుట్టింటి వారు నాకిచ్చిన ఆస్తిని తనకి తన పేరు మీదకి రాసేస్తాను అని చెప్పి అపర్ణ మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ విన్న సుభాష్, అపర్ణ అసలు నువ్వేం నిర్ణయం తీసుకుంటున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? అసలు అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా? నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. అగ్ని సాక్షిగా వాళ్ళిద్దరి మధ్యలో దేవుడు బ్రహ్మముడి వేశాడు. ఆ బ్రహ్మముడిని ఎవ్వరూ విప్పదీయలేరు అని అనడంతో, ఏవండి, అగ్ని సాక్షిగా వాళ్ళిద్దరి మధ్యలో దేవుడు వేసిన బ్రహ్మముడిని ఎవ్వరూ విప్పతీయలేరు అని అనుకోవడం పొరపాటు. ఎందుకంటే అది మీ అందరూ చేసింది. వాడు మనస్ఫూర్తిగా కావ్య మెడలో తాళి కట్టలేదు. అందుకే వాడికి నచ్చిన అమ్మాయితో బిడ్డని కన్నాడు. అది చెప్పుకోలేక వాడు ఎంతలానో సతమతమవుతున్నాడు. అది తెలుసుకొని తల్లిగా వాడి ఇష్టాన్ని నేను అంగీకరిస్తున్నాను అని చెప్పి ఇక అపర్ణ అంటూ ఉంటే ఇంతలో ఒక అమ్మాయి ఇంటికైతే వస్తుంది. ఆ అమ్మాయిని చూసిన రుద్రాణి అయితే, ఏంటమ్మా ఇంట్లో ఉన్న గొడవలు సరిపోనట్టు కొత్తగా నువ్వొచ్చావు, పైగా నువ్వు ఈ ఇంట్లో అందరూ తెలిసినట్టుగా చూస్తున్నావు అని అడగడంతో, రాజ్ నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అని అడగడంతో ఇక రాజ్ వెంటనే ఒక్కసారిగా ఆశ్చర్యంగా అలాగే కాస్త కామెడీగా అటు ఇటు దిక్కులు చూస్తాడు. కావ్య రాజ్ దగ్గరగా వెళ్ళి, ఏవండి చెప్పండి, ఇదంతా మనం అనుకున్నదే కదా, మీరిలా మౌనంగా ఉంటే ఖచ్చితంగా అదిగో ఆ మాయతో మీకు పెళ్లి జరుగుతుంది, నాకు విడాకులు ఇస్తారు, ఇదంతా జరగకముందే నోరు విప్పండి అని అడగడంతో ఇక వెంటనే అపర్ణ, ఎవరు నువ్వు, మా ఇంటికి ఎందుకు వచ్చావు, ఎందుకు మమ్మల్ని ఆపమంటున్నావు, అసలు ఈ ఇంటికి నీకు సంబంధం ఏంటి అని అడగడంతో ఇక వెంటనే పక్కన ఉన్న రాజ్, మమ్మీ తను తను అని అంటుంటే ఆ మాటలకి సుభాష్ అయితే, ఏంట్రా ఏమైంది, తను నీకు ముందే తెలుసా, తనని నువ్వే రమ్మన్నావా అని అడగడంతో ఇక కావ్య నటించడం మొదలు పెడుతుంది. ఏంటండి ఇప్పుడు మాయ వచ్చింది, మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయి కూడా మీ అమ్మాయితో కూడా మీకు సంబంధాలున్నాయా అని అడగడంతో, ఏ ఆగు మమ్మీ, తను బాబుకి తల్లి అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా కంగు తింటారు. ఇక ఇందిరాదేవి అయితే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, తనే బాబుకు తల్లేంటి అని అడగడంతో పక్కన ఉన్న మాయ, రాజ్ ఏం మాట్లాడుతున్నావు, నా బిడ్డని పట్టుకుని వేరే ఎవరో బిడ్డని చెప్తున్నావు అని అడగడంతో ఇక తను, చూడండి ఆ బిడ్డకి తల్లి నేనే, నా పేరే మాయ, నాకు రాజ్కి పుట్టిన బిడ్డే ఆ బిడ్డ అని చెప్పి తను కూడా ఇక కొత్త కథని మొదలు పెడుతుంది. అది విన్న కుటుంబం ఇక షాక్ అయిపోతుంది. ఇంకా పక్కనే ఉన్న స్వప్న అయితే, బాగుంది, చాలా బాగుంది, రోజుకొక అమ్మాయి మాయ అంటూ మాయ మాటలు చెప్తూ ఈ ఇంట్లోకి దిగడం మరింత ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏంటి రాజ్, నువ్వు మాయ అనే పేరుని ఉన్న ప్రతి అమ్మాయికి నువ్వు తెచ్చిన బిడ్డని తల్లిని చేస్తున్నావు అని అడగడంతో ఇక రాజ్ అయితే, లేదు ఈ మాయ ఎవరో నాకు తెలీదు, ఇంత గందరగోళంలో తన గురించి మీ ఎవరికి కూడా చెప్పలేక మౌనంగా ఉండిపోయాను. అసలు అసలు నా బిడ్డకి తల్లి తనే, తనే మాయ అని చెప్పడంతో ఇక పక్కనే ఉన్న మాయ, రాజ్ నువ్వు తప్పించుకోవాలని కావాలని అబద్ధాలు చెప్తున్నావు, ఎవరితివే నువ్వు, నా స్థానాన్ని కొట్టేయాలనుకుంటున్నావు అని చెప్పి ఇక మాయ ముందుకి వచ్చి ఆ మాయని గట్టిగా నిలదీస్తుంది. ఇక కొత్తగా వచ్చిన మాయ, ఏయ్ రాజు నోటితో రాజే చెప్పాడు ఆ బిడ్డకి తల్లి నేనే అని, మరి నువ్వేంటి మాట్లాడుతున్నావు? నువ్వు కావ్యని మోసం చేసావేమోగా, నన్ను మోసం చేయలేవు, చూసావుగా నేను ఆ బిడ్డకి తల్లినని స్వయంగా రాజే చెప్తున్నాడు. అయినా నీకేం తెలుసు, బిడ్డల్ని కన్నా నాకు తెలుసు ఆ బాధ అని చెప్పి ఇక కావ్యని తీసుకొచ్చిన మాయ మాట్లాడుతూ ఉంటే ఇక రుద్రాణి వైపు నుంచి వచ్చిన మాయ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. రుద్రాణి కావ్య వైపు చూడగానే కావ్య రుద్రాణిని కళ్ళతో కళ్ళని ఎగరేస్తుంది. ఓ ఇదంతా నువ్వాడిస్తున్న నాటకమా? చెప్తా, అంత చెప్తా చూడండి, ఆ బిడ్డ ఈ మాయా బిడ్డ అని చెప్పటానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని అడగడంతో ఇంకా కావ్య వైపు నుంచి వచ్చిన మాయ, ఆ బిడ్డ నా బిడ్డ అని స్వయంగా రాజే చెప్తున్నారు. మీరు మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి అని అడగడంతో ఇక రుద్రాని తీసుకొచ్చిన మాయా మాత్రం, అవును నా దగ్గర ఉంది సాక్ష్యం, ఆ బిడ్డకి కుడివైపు వెనుక నడుం మీద చింత పిక్కంత పుట్టుమచ్చ ఉంటుంది, అది నాకు కూడా ఉంది, కావాలంటే చూడండి అని చెప్పి ఇక తన చీరని పక్కకి లాగి తన నడుం మీద ఉన్న పుట్టుమచ్చని ఇంట్లో అందరికీ చూపిస్తారు. ఇక బాబుని తీసుకొచ్చి బాబు వీపు మీద చూస్తే బాబు వీపు మీద కూడా చింత పిక్కంతా పుట్టుమచ్చ ఉంటుంది. అది చూసిన రుద్రని, చూశారుగా చూశారుగా, ఇదెవరో కావాలని వచ్చి నాటకం ఆడుతుంది, రాజ్ నువ్వేనా ఇదంతా నాటకం ఆడిస్తుంది అని చెప్పి కావాలని రుద్రాని రాజ్ని అడుగుతుంది. రాజ్ కంగారు పడుతూ, అది కాదు కాదు, ఏమే ఏమే బాబు బిడ్డ అని బాబు బాబు బిడ్డ అని చెప్పి తడబడుతుంటాడు. ఇక కావ్య తీసుకొచ్చిన ఆ మాయ కూడా, అయితే అక్కడే పుట్టుమచ్చ నాకు కూడా ఉంది, కావాలంటే చూడండి అని చెప్పి తన వీపు మీద కూడా పుట్టుమచ్చని చూపిస్తుంది. అది చూసిన అందరూ షాక్ అయిపోతారు. ఇక ఆ గందరగోళం చూసి పెద్దావిడ, ఆపండర్రా ఆపండి గొడవ, చూడండి ఇందులో బిడ్డకి తల్లెవరో తెలుసుకున్న తర్వాత ఏదో ఒక నిర్ణయానికి అప్పుడు వస్తాం, అంతవరకు ఈ గందరగోళాన్ని ఆపండి. చూడు మాయా, నువ్వు కూడా ఈ గందరగోళం తేలే వరకు ఇక్కడే ఉండాలి అని చెప్పి పెద్దావిడ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు మాయల్ని అదే ఇంట్లో ఉండమంటాం. అలాగే అపర్ణ తీసుకున్న నిర్ణయం ఏం చేయాలో అర్థం కాక అపర్ణ మౌనంగా వాళ్ళని సీరియస్గా చూసుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రాసైతే, అమ్మయ్యా ఇప్పటికీ ఈ గండం గట్టెక్కింది, కానీ ఈ మాయగోళ ఎప్పుడు పోతుందో అని చెప్పి కావ్యతో అంటుంటే, కావ్య మీరు నిజం చెప్పిన రోజు అని చెప్పి రాజ్తో కావ్య మాట్లాడుతుంది. ఇక కావ్య ఈ గందరగోళం ఇలా ఉండగా అసలు అజ్ఞాతంలో ఉన్న నిజమైన బిడ్డ తల్లిని తీసుకురాగలుగుతుందా? అసలు ఇంట్లో రుద్రాని ఆడిస్తున్న నాటకం బయటపడుతుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?